హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు కలగడ టొమాటో మార్కెట్ అలాగే వడ్డుపల్లి టొమాటో మార్కెట్ అలాగే చింతామణి టమోటో మార్కెట్లో టమోటో ధరలు ఈరోజు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ముప్పై ఒకటవ తేదీ జనవరి నెల ముందుగా మనము కలగడ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఇక్కడ పదిహేను కిలోల బాక్సులు ఉంటాయి ఇంకా ప్రారంభకాయల విషయానికి వస్తే యాభ రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే కలగడ మార్కెట్లో ఈరోజు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ రైజిన్ కలగడ టొమాటో మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా చింతామణి టొమాటో మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు చింతామణి టొమాటో మార్కెట్లో పదిహేను కిలోల బాక్స్ ప్రారంభ కాయల విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాపు ధర విషయానికి వస్తే చింతామణి మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే ఈరోజు టాపు ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైజిన్ చింతామణి టమోటా మార్కెట్ యార్డ్ నెక్స్ట్ ఇంకా వడ్డీపల్లి టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము ఈరోజు వడ్డీపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల ప్రారంభ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డీపల్లి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది ఫిఫ్టీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ టాప్ ప్రైజిన్ వడ్పల్లి టమాటా మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు ఈ మూడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో